నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం 7వ డివిజన్ శ్రీ రాధాకృష్ణ మందిరంలో మందిరం శాశ్వత అధ్యక్షులు గార్లపాటి నాగేశ్వరరావు గురుస్వామి ఆధ్వర్యంలో వేడుకలు కన్నుల పండుగలా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు విశేష అలంకరణతో ఊరేగారు. ఉట్టికొట్టు పండుగ ఆబాల గోపాలంతో సందడిగా ముగిసింది. ఈ నేపథ్యంలోనే చిన్నారుల నృత్య రూపకాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మందిరం శాశ్వత అధ్యక్షులు గార్లపాటి నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. మందిర అర్చకులు నల్లని చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు వేద మంత్రాల నడుమ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు తెలిపారు. ఉత్సవాల విజయవంతానికి సహకరించిన సహృదయులందరికీ మందిరం చైర్మన్ గార్లపాటి నాగేశ్వరరావు పేరు పేరున ధన్యవాదాలు ప్రకటించారు. వేడుకలను దేవాలయం కమిటీ, భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
దేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. స్వామివారికి, భక్తులకి, విరాళాలు సమర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామివారిని దర్శించి సేవించి తరించగలరని, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని వారి అనుగ్రహాన్ని పాత్రలు కాగలరని కోరుతున్నాను. నా పేరు నాగేశ్వరరావు, గార్లపాటి నాగేశ్వరరావు. ఈ యొక్క మందిరం ఇక్కడ గత 25 సంవత్సరాల నుంచి కట్టుబడి ఆగి ఉన్నది. ఈ మధ్యకాలంలో 2-3 సంవత్సరాల కింద ఇక్కడ ఖానాపురం గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క మందిర నిర్మాణం జరిగింది. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు పోయిన సంవత్సరం చేసుకున్నాము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఘనంగా చేసుకుంటున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా చేసుకుంటాము. కావున మీ భక్తులందరూ సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి. ఈ రోజు పొద్దున 6 గంటల సాయంత్రం పౌర్ణమి సేవ వరకు కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామిని దర్శించి కృపించి ప్రార్థన. హనుమాన్ గారు మాట్లాడండి.
గోవిందా గోవిందా కృష్ణ భగవాన్ కే జై, రాధాకృష్ణ భగవాన్ కే, భగవాన్ కే.
బాలకృష్ణ జై. రంగరంగ నువ్వు ఒక దొంగ, ఇంటి దొంగ, చిలిపి చంటి దొంగ, చిన్ని కృష్ణుడని దోచుకున్న దొంగ, వెతికి వెన్నలెన్నో మింగినావు అవలీలగా రంగరంగా.
గోవిందా గోవిందా. 5 నిమిషాల్లో ఉట్టుకొట్టే కార్యక్రమం మొదలవుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో రావాల్సిందిగా కోరుచున్నాము. ఉట్టి దాత సత్యవర్ధన్ గారు, అదేవిధంగా మరియు ఊరేగింపు కార్యక్రమం కూడా మొదలవుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో రావాల్సిందిగా కోరుచున్నాము. గోవిందా గోవిందా.
మన అడుగుల అడుగేసి చిందేసి మన.
అదే అదే.
ఓ సాయి, ఎంత దయనీది ఓ సాయి.
అయ్యగారు.